జనగామ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొడవటూరు శ్రీ స్వయంభూ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి పురస్కరించుకుని నిర్వహించే బ్రహ్మోత్సవ ఆహ్వానం. తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి మాఘమాస చతుర్దశ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు ఆలయం నందు వివిధ కార్యక్రమాలు నిర్వహించబడును. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి సందర్భంగా రాత్రి ఏడు గంటలకు శివ కళ్యాణము మరియు అగ్నిగుండములు నిర్వహించబడును. కావున భక్తులందరూ మహాశివరాత్రి పర్వదినాన నిర్వహించే శివ కళ్యాణంలో అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఆహ్వానించువారు ఆలయ కార్యనిర్వహణ అధికారి, ఆలయ పాలక మండలి చైర్మన్ మరియు సభ్యులు. శ్రీ స్వయంభూ సిద్ధేశ్వర స్వామి ఆలయం, గ్రామం కొడవటూరు, మండలం బచ్చన్నపేట, జిల్లా జనగామ.
ఓం మంత్రేశ్వర స్వర.